వల్లనే సంఘాలు మొద మొట్టమొదట గ్రామ సంఘాలు, మండల సమాఖ్యలు, జిల్లా సమాఖ్యలు ఏర్పాటు జరిగింది సార్. అప్పుడు సంఘంలో నేను చేరకముందు అసలు బయటకు వెళ్ళలేని పరిస్థితిలో ఉండేదాన్ని. సంఘం నుంచి బయటకు వెళ్తే ఎన్నో రకాలు నానా రకాల అవమానాలు, ఇబ్బందులు కూడా ఎదుర్కోవడం జరిగింది సార్. కొన్ని కొంచెం పెద్ద కుటుంబంలో ఉండి బయటకు వెళ్ళలేని, తిన్నిక తిన్నిక తిండి లేకుంటుంది కానీ బయటకు వెళ్ళలేని పరిస్థితిలో నేను మహిళా సంఘంలో పంతొమ్మిది వందల తొంభై ఐదులో చేరాను సార్. మాది గులాబీ మహిళా సంఘం. మహిళా సంఘంలో చేరిన తర్వాత గ్రామ సంఘము, మండల సమాఖ్య, జిల్లా సమాఖ్యకు నేను ఎన్నికయ్యి ఎన్నో రకాల శిక్షణలు నేను తీసుకోవడం జరిగింది సార్. ఆ శిక్షణల ద్వారా మ్యాథ్స్ చట్టము, మార్కెటింగ్, వివిధ రకాలైన శిక్షణలు శిక్షణలు తీసుకోవడం జరిగింది సార్. అయితే మండలి సమాఖ్య ద్వారా గ్రామ సంఘాల్లో ఎక్కడెక్కడ బాల కార్మికులు ఉన్నారని చెప్పి గ్రా ఎస్హెచ్జీల నుంచి సర్వే చేయించి వారికి ఎనిమిది, తొమ్మిది, పదో తరగతుల చదువును నేను సమైక్య అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు మూడు సంవత్సరాలు వాళ్ళను చదివించి వివిధ గవర్నమెంట్ హాస్టళ్లలోనూ స్కూళ్ళలోనూ చేర్పించడం జరిగింది సార్. ఆ పిల్లలు ఈరోజు నేను అక్కడక్కడ కనిపించినప్పుడు నాకు నమస్కారం తెలిగినప్పుడు నాకు ఎంతో సంతోషంగా ఉంటుంది సార్. అదొకటి. గ్రామ నేను సమైక్య అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు కొన్ని సమైక్య ఆస్తులు కూడా సమకూర్చడం జరిగింది. మనకు డిఆర్డిఏ సహకారంతో దౌలతాబాద్, కోస్గి, బొమ్మరస్పేట అన్ని సమైక్యలకు కూడా మూడు ఎకరాల చొప్పున సమైక్య పేరు మీద ల్యాండ్ కొనడం జరిగింది. అదేవిధంగా శ్రీశక్తి భవన్ కింద ఇరవై ఐదు లక్షలు పెట్టి సమైక్య మీటింగులు నిర్వహించుకోవడానికి అలాంటివి కూడా చేయడం జరిగింది సార్. ఇంకా నేను అసలు ఫస్ట్ నాకు ముప్పై వేలు లోన్ ఇవ్వాలని అంటే ఏ ఒక్కరు కూడా నాకు ఇవ్వడానికి లేని పరిస్థితి. నూటికి మూడు నుంచి ఐదు రూపాయల వడ్డీ నేను కట్టాను సార్. నాకు రేషన్ షాప్ ఉంది, ప్రధాన వృత్తి రేషన్ షాపు, దానికి కట్టడానికి నానా ఇబ్బందులు పడ్డాను. సమయ గ్రామ సంఘంలో చేరిన తర్వాతనే నాకు ఆ గ్రామ సంఘం నుంచి, మండల సమాఖ్య నుంచి ఐదు వేల నుంచి పదివేల నుంచి ఇరవై వేల నుంచి ఈ రోజు నా పిల్లల చదువులకు లక్షల వరకు కూడా నేను సాయం చేసుకోవడం జరిగింది సార్. ఆ ఇద్దరు అబ్బాయిలు సార్.
ఎంతమంది పిల్లలమ్మా? ఏం చదువుతురు?
ఆ పెద్ద అబ్బాయి B A M S doctor sir, mid level health ఆఫీసర్గా మన మండలంలో గోకఫస్లాబాద్ గ్రామంలో చేస్తున్నాడు సార్.
గో గోకఫాస్లాబాద్లో చేస్తుండా?
గోకఫస్లాబాద్ సార్. అయితే వారికి సంబంధించినవి ఆయుష్మాన్ భవ పోస్టులు పెడితే దాంట్లో రెగ్యులర్గా ఆయన చేసిన ఆయుర్వేద డాక్టర్ వృత్తిని నిర్వహించాలనేది వాడి కళ సార్.
మంచి మంచి దౌలతాబాద్లోనే ఉంటావా?
అవును సార్, దౌలతాబాద్ సార్.
మంచిదమ్మా, సంతోషం.
సార్ ఇంకా సార్ ఈ సంఘాల సమాచారము మిగతా మన జిల్లాలను కాకుండా మిగతా జిల్లాలో కూడా మనం చూసి మిగతా జిల్లాలో సంఘాలు ఏర్పడడం జరిగింది sir. America president George Bush వచ్చినప్పుడు మన సంఘాల పద్ధతి ఏంది, అదేంది, రాజేంద్ర నగర్ ఐసీఎంకి వచ్చినప్పుడు నేను సమాఖ్యల తరపున ఆయనకు వివరించడం జరిగింది సార్. ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్న క్రమంలో మహిళ ఒక కలెక్టర్ చేతుల మీదుగా ఉత్తర సమాఖ్య అవార్డు కూడా
మరి ఏందనుకుంటున్నావు? మంచి తల్లి. ఇప్పుడు కొడ మన దౌలతాబాద్కు జూనియర్ కాలేజ్ ఇచ్చినాం, BC welfare residential school ఇచ్చినాం తెలుసా?
sir
మన మన పిల్లలందరూ మంచిగా చదువుకోవాలని దౌలతాబాద్కు జూనియర్ కాలేజ్ లేదు కదా, జూనియర్ కాలేజ్ ఇచ్చినాం.
సార్.
పన్నెండు.